అందరికీ నమస్తే, నేను మీ Srinu and welcome to Srinu TV. ప్రస్తుతానికి మనం వచ్చేసి హైదరాబాద్లో ఉన్నటువంటి ట్యాంక్ బండ్కి దగ్గరలో వినాయక నిమజ్జనానికి రావడం అయితే జరిగింది. అండ్ ఇక్కడికి వచ్చిన తర్వాత చాలామంది చాలాసేపటి నుండి ఆ వినాయకుని తీసుకుని వచ్చి నిమజ్జనం అయితే చేయడం జరుగుతుంది. అయితే ప్రత్యేకంగా ఇప్పుడు ఇక్కడికి మనం వచ్చిన తర్వాత ఒక పర్సన్ అయితే స్పెషల్ అట్రాక్షన్గా మనకు కనబడడం జరిగింది. అండ్ ఆయన ఎవరు ఏంటి అని చెప్పేసి ఒక రెండు మాటలు కనుక్కుందాము. అండ్ ఎన్ని సంవత్సరాల నుండి వినాయకుని పెట్టుకుంటున్నారు ఏంటి అనే డీటెయిల్స్ కూడా కనుక్కుందాము. అన్నా నమస్తే అన్న, మీ పేరన్నా?
నమస్కారం, నా పేరు సంపత్ ముదిరాజ్,
ఓకే అన్న, ఎక్కడ నుండి అన్నా మనం?
బోయినపల్లి, ఓల్డ్ బోయినపల్లి.
బోయినపల్లి. అండ్ చెప్పండి అన్న, ప్రత్యేకంగా మనం వినాయకుని ఎన్ని సంవత్సరాల నుండి పెట్టుకుంటున్నాం, ఏంటి దీని ప్రత్యేకత?
గత 25 ఏళ్ళ సంవత్సరం నుంచి పెడుతున్నాను, వినాయకుడిని పెడుతున్నాను నేను. ప్రతి సంవత్సరము వెరైటీగా డెకరేషన్తో, మంచిగా వెరైటీగా పూజలతోని వినాయక చవితి జరుపుకోవడం జరుగుతుంది. అది ఇష్టమైన ఫెస్టివల్ ప్రతి ఒక్కరికి. ఈ వినాయక చవితి ఎట్లా అంటే ప్రతి చిన్నపిల్లల నుంచి ఒక ముసలివాడు వరకు ప్రతి ఒక్కరు ఎంజాయ్ చేసే ఫెస్టివల్ అంటే వినాయక చవితి ఒకటి మాత్రమే.
అండ్
దీంతో ఫెస్టివల్ ప్రతి ఒక్కరు కలవడము, యూనిటీగా కలుపుకోవడం, అంటే ఒకరితో ఒకరు ఫ్రెండ్షిప్ అనేది ఏవి కల్మషం లేని కుల మత భేదాలు లేకుండా జరుపుకునే పండుగ వినాయక చవితి.
ఓకే ఓకే. అండ్ మీరు 25 ఇయర్స్ నుండి వినాయక చవితి చేసుకుంటున్నారు అండ్ వినాయకుని పెడుతున్నాను అన్నారు కదా. అండ్ ఈ సైజు వచ్చేసి పర్టికులర్గా ఈ సంవత్సరం ఈ సైజు, నెక్స్ట్ ఇయర్ వేరే సైజ్ అని చెప్పేసి ఏమైనా అనుకుంటారా?
సైజ్ ఏం లేదు, అంటే డిజైన్ని బట్టి. అంటే మెయిన్ ఏంటంటే మనకి ఏంటంటే వినాయకుడు అంటే ఇవాళ రేపు ఏంటంటే మొత్తం చాలామంది మొన్న చూసిన పుష్ప 2 వినాయకుడు, స్పైడర్ మ్యాన్ అని, ఈగ వినాయకుడు అని చెప్పి చాలా చేస్తారు. అవన్నీ కరెక్ట్ కాదు. అది వినాయకుడు అంటే కరెక్ట్ ఇట్లా మంచి పర్సనాలిటీతోని మంచిగా బొజ్జ కనిపయ పెద్ద షోలతో ఉండడమే అట్రాక్షన్.
Okay
వినాయకుడు వినాయకుడు లెక్క ఉండాలి. కానీ ఏంటంటే అది స్టైలిష్ అయిపోయింది, పైల్వాన్ గణేష్ అని, ఆ గణేష్ ఈ గణేష్, అది చాలా తప్పు. అది వినాయకుడు వినాయకుడిగా పూజించాలి, సిక్స్ ప్యాక్ వినాయకుడు అవన్నీ కాదు.
okay
వినాయకుడు అంటే బొజ్జ గణపయ్య అట్లా పూజించుకోవాలి.
okay. అండ్ వాస్తవంగా మీరు చెప్పింది వినాయకుడు అని చెప్పేసి అంటే గతం ఎప్పటి నుండే హిస్టరీ నుండే వస్తుండేది అని అంటే బొజ్జ గణపయ్య అండ్ దాని తర్వాత తొండం ఉంటుంది పక్కన, అదంతా ఒక సెటప్ అండ్ అది తరతరాలుగా అంతే సాగుతూ వస్తుంది. కానీ ప్రత్యేకంగా మీరు అన్నట్టు ఇప్పుడు పుష్పాటు గణేశుడు అని చెప్పేసి సంసం అని చెప్పేసి ప్రయత్నాలు అయితే చేస్తున్నారు కదా, వాళ్ళకి మీరేం చెప్పదలుచుకున్నారు అలా చేసే వాళ్ళకి?
ఏం చెప్పుకున్నా గణేశుడు చూసుకుంటాడు అంతే, మనం ఏం చేయలేము. ఇక అది వినాయకుడు వినాయకుడు లెక్కనే పూజించాలి అంతే.
ఓకే
అది అదేదో కామెడీ అందరూ ఫ్రెండ్లీగా తీసుకుంటారు వినాయకుడిని.
okay
వినాయకుడు వినాయకుడు లెక్కనే పూజించాలి, చేయాలి అంతే.
okay okay.
అండ్ మీరు 25 సంవత్సరాల నుండి వినాయకుని పెట్టుకుంటున్నారు అండ్ ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. అండ్ సాధ్యమైనంత వరకు మీ పరిసర ప్రాంతాలందరికీ కూడా మంచి కలగాలని చెప్పేసి మీరు కోరుకుంటున్నారు. ఆ నెక్స్ట్ వచ్చే జనరేషన్ ఏదైతే ఉందో యంగ్స్టర్స్ ఉన్నారు, మరి వాళ్ళకి ఏం చెప్పదలుచుకున్నారు మీరు?
ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు చిన్నపిల్లలు చాలామంది వస్తుంటారు, అన్న చందా ఇవ్వని అవి అని చెప్పి. వాళ్ళు ఎంత మనం వద్దని తిట్టి పంపించకుండా ఎంతో మంది ఇచ్చి వాళ్ళకి హెల్ప్ చేయాలి. హెల్ప్ చేయాలి, ఎంకరేజ్ చేయాలి, హెల్ప్ కాదు ఎంకరేజ్ చేయాలి. ప్రోత్సాహం చేస్తుండే ఏంటంటే వాళ్ళు కూడా పెట్టి చేసి ఇంకేంటంటే హిందూయిజంని అందరికీ తెలిసేట్టు చేయాలి మొత్తం. అది యూనిటీ అనేది పెరగాలి అంతే, దానిపై ఇంకేం లేదు ఇంకా.
ఓకే.
కానీ ఎవరిని మాత్రం ఆపకూడదు.
అండ్ అన్న ఓకే
అది వినాయక చవితి అనేది ఎప్పుడు సంవత్సరం పెరుగుతుండే పోతుండాలి, కానీ ఎప్పుడు మాత్రం ఎవరిని కించపరచద్దు, చేయొద్దు. అందరికి ఇష్టపూర్వకంగా వినాయక చవితి చేసుకోవాలి అంతే.
ఓకే. అండ్ వినాయకుడు అనగానే కొంతమంది 6 డేస్కి, కొంతమంది 9 డేస్కి, 11 డేస్కి అట్లా నిమజ్జనం అయితే చేస్తూ ఉంటారు. మీరు ప్రత్యేకంగా ఇప్పుడు 6 డేకి చేయడానికి ఏమైనా ఏదైనా రీజన్ ఉందా?
అట్లేం అంటే మనకి అనుకోవడం అంటే మనకు కూడా ఇంట్లో అన్నిటి కుదరాలి పూజలు కూడా. అంటే 5 రోజులు చేస్తారు, 3 రోజులు చేస్తారు, కానీ మేము ఎవ్రీ ఇయర్ అయితే 5 రోజులకి అనుకుంటాం. దాని తర్వాత ఏంటంటే మా పరిసరాల ప్రాంతం చాలామంది వినాయకులు పెడతారు ఫ్రెండ్స్ చాలామంది.
ఓకే
మన వినాయకుడు తీసి మన నిమజ్జనం చేసి వాళ్ళకు సపోర్ట్ చేస్తాం మనం.
ఓకే.
మనం 5 డేస్ తీస్తాం. ప్రతి ఒక్క అన్న ఒక రోజు తీస్తే గొడవలు అయిపోతాయి ఆడ. నువ్వు పెద్ద గణేష్ పెట్టినావు, చిన్న గణేష్ పెట్టినావు, నువ్వు ఈ 2 బ్యాండ్ పెట్టినావు, ఒక బ్యాండ్ పెట్టినావు అని చెప్పేసి ఇవాళ మనకి చేసుకుని నెక్స్ట్ వాళ్ళు సపోర్ట్ చేస్తాం. మేము ఉన్నప్పుడు వాళ్ళు మా దగ్గరకు వస్తారు. అట్లా అంటే 10 రోజులు హెల్ప్ చేయాలి, ఎంజాయ్ చేయాలి మొత్తం మంచిగా అట్లా అనమాట. అది
అండ్ హైదరాబాద్లో వచ్చేసి ప్రత్యేకంగా ఈ వినాయక మండపాలు ఏవైతే ఉన్నాయో, వినాయకుని విగ్రహాలు ఏవైతే ఉన్నాయో, ప్రతి ప్రభుత్వం నుండి మీకు ఇదే సపోర్ట్ ఉంటుంది, ఎలా ఉంటుంది? ఆ వేరియేషన్ ఏదైనా అనిపించిందా ఎప్పుడైనా?
ఎవ్రీ ఇయర్ బాగుంటుంది. కాకపోతే ఈ మధ్య ఏంటంటే ఈ సంవత్సరం ఏంటంటే ట్యాంక్ బండ్ మీద ఓన్లీ నెక్లెస్ రోడ్ మాత్రం పెట్టాడు. ఎందుకంటే చాలా వరకు రద్దీ చాలా పెరిగిపోయింది. అంటే ఇవాళ జస్ట్ 5 డేస్ ఇవాళ 5 డేస్కే ఏంటంటే 9 డేస్ 10 డేస్ కొంత క్రౌడ్ పెరిగిపోయింది.
ఓకే
దానివల్ల చాలా మంది ఇబ్బంది పడుతున్నారు.
ఓకే.
కానీ ఇది కొంచెం ఇబ్బందికరంగా ఉంది. ఇక మన గవర్నమెంట్ మనం ఏం చెప్పలేము కదా, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ పోతూనే ఉంటారు అంతే.
అండ్ ఓకేనా, విన్నారు కదా, ప్రత్యేకంగా వచ్చేసి వినాయకుని ఇక్కడి దగ్గరికి తీసుకొచ్చేసి అన్న నిమజ్జనం అయితే ఇవాళ చేస్తూ ఉన్నారు. అండ్ అన్న చేసేటువంటి ప్రతి కార్యక్రమము అండ్ భవిష్యత్తులో చేసే ప్రతి సంవత్సరం కూడా విజయవంతంగా సాగాలి. అండ్ ఆయన కోరుకున్నట్టుగా వాళ్ళందరికీ కూడా మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుందాము. అండ్ ఓకేనా, thank you.